మటన్ను మరిపించేలా ఉండే కాలీఫ్లవర్ శనగపప్పు కర్రీ తయారు చేస్తున్నాను. ఆరోగ్యానికి మేలు చేసేది కాలీఫ్లవర్. మన కంటి చూపు బాగుంటుంది, మన హెయిర్ గ్రోత్ బాగుంటుంది, పిల్లల ఎదుగుదల శక్తి బాగుంటుంది, ఇమ్యూనిటీ పవర్ వస్తుంది, మెమరీ బాగుంటుంది. శనగపప్పు కప్పు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలు కట్ చేసుకొని వేడి నీళ్ళలో వేసి పసుపు వేసి ఉప్పు వేసి కడిగి పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు, శనగపప్పు, కాలీఫ్లవర్, తగినంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, తగినంత ఉప్పు, ఒక స్పూను ధనియాల పౌడర్, అర స్పూను గరం మసాలా, ఒక స్పూను కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు వేసి మెత్తగా ఉడికేంత వరకు ఉడికించి సర్వ్ చేసుకోవాలి.